నమస్కారం. మహాకవి, అనితర పద శబ్ద ప్రయోగశీలి శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ జయంతికి సహృదయ నివాళులర్పిస్తూ, మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి పోదాం పదండి ముందుకు పదండి ముందుకు అంటూ కావాలి కదిలించేది, పెనునిద్ర వదిలించేది నవకవిత అంటూ ఆ నవకవిత్వపు ద్వారాలు తెరిచినటువంటి ఒక విశిష్టమైనటువంటి మహాకవి శ్రీశ్రీ. శ్రీరంగం శ్రీనివాసరావు ఉపాధ్యాయుల రమణమ్మ రమణయ్యల వారికి జన్మించినటువంటి 2 జనవరి 1910న ప్రభవించినటువంటి ఒక ప్రతిభాశీలి ప్రజాకవి మహాకవి శ్రీశ్రీ. నూతనత్వంతో ఒక విశిష్టమైనటువంటి భావకవిత్వానికి పోకడలోంచి వెలువడి ప్రజా పందాను ఒక కొత్త తరం వైపు నడిపించినటువంటి విశిష్ట కవి. ఎందుకంటే ఈ యుగంలో కావలసినటువంటి ఆ ఏదైతే కవిత్వం ఒక పద్మవ్యూహం, ఆ దాహం, వీటన్నిటినీ కూడా ఆయన యొక్క సాహితీవేత్త యొక్క ప్రతిభగా, కవిత్వానికి ఒక ప్రతీకగా, మహాప్రస్థాన మహాకావ్య కవిగా ఎప్పటికీ చిరస్మరణీయుడు శ్రీశ్రీ. భావకవిత్వంలోని ఒక విశిష్టమైనటువంటి ఆ నవ్యత, దాని నుంచి ఖడ్గసృష్టి, మహాప్రస్థానం, మహాకవిగా చరమరాత్రి విశిష్టమైనటువంటి ఆయన యొక్క రచన కానీ ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, సిప్రాలి, సిరిసిరి మువ్వలు, ఆ సిరిమువ్వలు, ప్రాసకీడలు, లిమరుక్కులు ఇవన్నీ కలిపి సిప్రాలిగా విశిష్టమైన రచన. అటువంటి ఒక ప్రయోగశీలమైనటువంటి కవిత్వం ప్రజాకవిత్వం కనుకనే శ్రీశ్రీ ఎప్పటికీ కూడా ఈ శతాబ్ది నాది, ఈ యుగం కవితాయుగం నాది అని సగర్వంగా ప్రకటించేటటువంటి ఒక మహాకవిగా చిరస్మరణీయ అవుతాడు. కనుకనే 1928లో 18వ ఏట ఆ ప్రాయంలోనే భావకవిత ఖండికను క్రోడీకరించి ప్రభవ కవితా సంపుటిగా ప్రచురించడం జరిగితే, అప్పటికే కవితా సమితిని స్థాపించి సాహిత్య గోష్ఠులు నిర్వహించి 1929లో జీవిత భాగస్వామి అయినటువంటి ఆ వెంకటరమణమ్మను వివాహం ఆడారు. 1931లో ఆ బిఏ పట్టాన్ని చేసిన తర్వాత నిరంతర అధ్యయనశీలిగా ఫ్రెంచ్ భాషను కూడా చాలా అధ్యయనం చేసి ఫ్రెంచ్ కవుల్ని అలాగే సోవియట్ కవుల్ని వాళ్ళని కూడా అధ్యయనం చేసి చాలా విశిష్టమైనటువంటి ఆ భావుకతను పెంచుకున్నటువంటి ఒక విశిష్ట కవి. వీణ పత్రిక సంపాదక వర్గంలోని అల్పకాలం, అలాగే తర్వాత కొన్నాళ్ళు చేసిన ఆంధ్రప్రభలో ప్రచురణతోటి వ్యవస్థలో పనిచేసి జీవితంలోని ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఆ స్థిరచిత్తంతో కవితా వ్యాసంగాన్ని సాగిస్తూ కవితల్లో నూతనత్వాన్ని, మానవత్వాన్ని భిక్షువరిసేసి చాలు ఒక కవిత్వం. ఆ జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయంటూ కవిత్వాన్ని కూడా ఆ జనం వైపు ఆ కవితా జగన్నాథ రథచక్రాలు నడిపించినటువంటి మహాకవి. 1942లో కొంతకాలం ఆకాశవాణి సంస్థలోను, మరికొంతకాలం 1943లో భారత సైన్యంలోనూ కూడా పనిచేసినటువంటి ఒక ఘనత ఉంది. తర్వాత కాలంలో అభ్యుదయ రచయితల సంఘాన్ని స్థాపించి అందులోనూ మళ్ళీ దాని నుంచి ఆ అభ్యుదయం నుంచి విప్లవ రచయితల సంఘం కార్యక్రమంలోకి పాల్గొనడం, 1948లో చలనచిత్ర రంగం ప్రవేశించి చిరస్మరణీయమైనటువంటి పాటలు ఎన్నో. ఎందుకంటే పాడబోయి భారతీయుడ, పాడి ఆడబోయి విజయ గీతిక అన్నటువంటి ఆ విశిష్టం చాలు. అలాగే అల్లూరి సీతారామరాజులో తెలుగు వీర లేవర అదొక నినాదంతో ఆ అల్లూరి ఆ సూరత్వం, వీరత్వం అంతా కూడా ఆ రచనలో ప్రతిబింబించి మనకి ఎంతో విశిష్టంగా ముందుకు నడిపిస్తుంది. అటువంటి విశిష్ట కవిగా 1953లో ఈ ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ మండలి సభ్యుడిగా కూడా సేవలు అందించి తర్వాత, ఎందుకంటే చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం ఇది, ఎక్కువ మనం ఆయన రచనా ప్రపంచంలోనే మనం ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తూ ఉంటాం. 1957లో ఆంధ్రప్రదేశ్ అకాడమీ సభ్యుడిగా కూడా పనిచేయడం, అతి చిన్నతనంలోనే సంభవించినటువంటి ఆత్మీయులైనటువంటి తల్లి, సవితి తల్లి, మిత్రులు, భార్యల మరణాలను ఇవన్నిటినీ కూడా ఎదుర్కొని విస్తృతమైనటువంటి ఆ మనోక్లేశంలోంచి కొట్టుమిట్టాడకుండా కొన్నేళ్లు శ్రమించిన, బాధను అనుభవించిన ఉన్నత స్థాయి గ్రంథమైనటువంటి మహాప్రస్థానాన్ని అందించినటువంటి ఒక మహాకవిగా ఎప్పటికీ శ్రీశ్రీ చిరస్మరణీయుడు. ముఖ్యంగా ఆ కవితా సాంప్రదాయానికి అప్పుడున్నటువంటి ఆ భావకవిత్వంలోంచి ఒక నూతనత్వపు కిరణాలు చేసినటువంటి ఒక శ్రీశ్రీ కష్టజీవికి విముక్తి కోరేవాడు కవి. అంటే కవి అన్నవాడు కష్టజీవులు విముక్తి కోరుతాడు, కుడి ఎడమలు ఉండి అండగా ఉంటాడు అన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక భావుకతని చేసి ఆ సిప్రాలి రచనలో చమత్కార కవితా సంపుటి కానీ, మరో ప్రపంచం రేడియో నాటికల సంపుటి కానీ, చరమరాత్రి ఆ కథల సంపుటి కానీ, చైనాయానం, యాత్రా సాహిత్యం, స్వీయ చరిత్ర, ఇలా చివరికి ఆఖరిలో అనంతం, ఆ అనంతం యొక్క రచన కూడా చాలా ప్రపంచ ప్రఖ్యాతిగా ఆయన యొక్క స్వీయ చరిత్రను అందించినటువంటి కావ్యం. 1970లో కాకినాడలో జరిగిన ఆ షష్ఠిపూర్తి కార్యక్రమం చాలా విశిష్టమైంది. అలాగే తర్వాత వీరి రచనలటువంటి ఆ సంపుటాల ఆవిష్కరణ, శ్రీశ్రీ గారి అభ్యుదయ కవితా రచనలు, 1933 నుండి జయభేరి గీతంతో ఆరంభమైనటువంటి ఆయన సాహితీ ప్రస్థానం ఆ మహాప్రస్థానంగా, మహాప్రభంజనంగా భావకవిత్వంపై విముఖులైన వారిలో ఒక కొత్త రకంగా శ్రామిక పీడిత కార్మిక వర్గానికి ఒక ప్రతినిధిగా శ్రీశ్రీ అంటే రెండు కొడవళ్ళు, రెండు ప్రగతిశీల అభ్యుదయ కళ్ళుగా మనకి ఎప్పుడు కూడా కనిపిస్తాయి. కనుక అటువంటి భావకవిత్వంపై ఉన్నటువంటి ఆ విముఖతలోంచి శ్రామిక వర్గ, పీడిత వర్గ వాళ్ళకి ఒక ప్రతినిధిగా శ్రీశ్రీ కవిత్వం సాగడం ఎంతో అనిర్వచనీయంగా చెప్పచ్చు. మానవతావాద దృక్పథంతో సల్పిన రచనలు ఎన్నో, బాటసారి కానీ, తర్వాత నవకవిత కానీ, కవిత ఓ కవిత 1939లో, అలాగే జగన్నాథ రథచక్రాలు 1940లో ఆ గేయాలు కానీ, కొన్ని రుబాయితులు కానీ, కొంచెం చెప్పాలంటే ఆయనలో ఉన్నటువంటి నవ్యత్వాన్ని శ్రీశ్రీ యొక్క సినిమా గీతాల్లో కూడా చాలా విశిష్టంగా చూస్తాం మనక. ఎంతో ఉందిలే మంచి కాలం ముందు ముందున అనిపించేలాగే ఆ కవిత్వంలో మంచి రోజులే కాదు, ఏవి తల్లి నిరుడు కురిసిన హిమసమూహాలంటూ ప్రశ్నించినటువంటి ఒక గొంతు కొత్త గొంతుగానే చెప్పచ్చు. కనుక కాదేది కవితకు అనర్హం అంటూ సబ్బుబిళ్ళ, కుక్కపిల్ల అన్నిటినీ సమస్తాన్ని కవిత్వాంశంగా చెప్పించి వినియోగించడంలో కానీ శ్రీశ్రీ గారికి వెన్నతో పెట్టిన విద్యగా ఉండడం, అందుకనే ఎంతోమంది యువతను ఆకర్షించి యువతను కూడా కవిత్వం వైపు ఆ కవిత్వం దారుల్లోకి తీసుకొచ్చి ముందుకు నడిపించినటువంటి సందర్భాలు ఎన్నో కనిపిస్తాయి మనకి. తెలుగు పదాలను సమాసాలుగా కాకుండా విడివిడిగా వినియోగించినటువంటి వారు కాకుండా ఆదిప్రాసలు, అంత్యప్రాసలు ప్రయోగంలో కూడా ఒక నిపుణులత, ఆ కవితా నైపుణ్యం, ఆ సృజనశీలత్వం, ఆ భావాల తీవ్రత ఎంతో విశిష్టంగా శ్రీశ్రీ యొక్క సాహిత్యంలో కనిపిస్తుంది. ఆధునిక భాషా రూపాలుగా మనకి భ్రమింపజేస్తున్నటువంటి ఒక శబ్దాలంకారమే కాదు, ఒక పదప్రయోగంలే కాదు, అన్నిటిని కూడా సంస్కృతాంధ్ర శబ్దాలతో సమంగా అన్య భాషా పదాలను కూడా వినియోగించినటువంటి ఒక ప్రయోగత్వం, శబ్ద ప్రయోగత్వం కూడా ఉండటమే కాదు, కవిత్వంలో ఒక మధురిమ, మానవతా దృక్పథం సందర్భానుసారంగా వాడి ఆ రాజీవమైనటువంటి కవిత్వాలు, ఆ రచనా పద్ధతులకి విశిష్టంగా శ్రీశ్రీ ఎప్పటికీ చిరస్మరణీయుడు. వైవిధ్య పదప్రయోగ అక్షర బ్రహ్మగా ఉన్నటువంటి ఆ శ్రీశ్రీ 15 జూన్ 1983 నుంచి భౌతికంగా లేకున్నా మనకి ఆ అజరామరమైనటువంటి కవిత్వంలో ఒక యుగాన్ని కదిలించినటువంటి ఆ శ్రీశ్రీ ఎప్పటికీ చిరస్మరణీయుడిగా చిరస్మరణీయుడిగా ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.